హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్, మనమైతే వెల్లుల్లిపాయల్ని ఒలిసేటప్పుడు ఇలా ఫ్లోర్ కేసి కొట్టి తర్వాత ఒలుస్తూ ఉంటాం కదా, అలా ఒలవడం వల్ల మనకి చేతులు అనేది నొప్పి పుడుతూ ఉంటాయి. అలా కాకుండా చూడండి, ఇలా స్టీల్ది జల్లెడ ఉంటుంది కదా, టీ ఫిల్టరు, దానికి ఇలా ప్రెస్ చేసినట్లుగా అనేసి తర్వాత పొట్టు తీసామనుకోండి చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనకి ఎక్కువ కష్టపడకుండా ఇలా ఫ్లోర్ కొట్టి చెయ్యి నొప్పి తీపించుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా కొద్దిగా గీరినట్టు అన్నామనుకోండి, ముందర మొదలు దగ్గర ఉంటుంది కదా, దాన్ని అలా గీరినట్టు అన్నామంటే చూడండి, ఇలా అన్నామంటే అది పైన పొట్టు అనేది లేస్తుందన్నమాట. ఇలా లేస్తుంది, మనం తీయడానికి ఈజీ అవుతుంది. అప్పుడు గోర్లకి రసం పోవడమో, గోర్లు నొప్పి తీయడమో, గోళ్ళలోకి మంట తీయడమో అలాంటిది లేకుండా చాలా ఈజీగా ఒలవచ్చు అనమాట. మీకు ఎప్పుడైనా సరే చేతులు నొప్పి పుట్టకుండా గోళ్ళలోకి రసం పోకుండా ఒలవాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే డ్రై ఫ్రూట్స్ని అయితే తెచ్చుకుంటాం కదా, జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ ఏదైనా సరే మనం తెచ్చుకున్నప్పుడు ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. చూడండి, బాదం పప్పుల్ని కానీ జీడిపప్పుల్ని కానీ స్టోర్ చేసేటప్పుడు ఫస్ట్ డబ్బాలో పోసేటప్పుడు డబ్బాని నీట్గా కడిగి తడి లేకుండా ఎండకు పెట్టేసి తర్వాత ఈ డబ్బాలు అయితే పోసేసుకోండి. అలాగే తొందరగా జీడిపప్పు అయితే పురుగు పట్టేస్తుంది అనమాట. అలా పురుగు పట్టకుండా ఉండడానికి ఇలా లవంగాలు ఉంటాయి కదా, లవంగాలకి మొగ్గ ఉంటుంది చూడండి, ఇలా పైన మొగ్గ ఉంటుంది కదా, అవి బాగా పనిచేస్తాయి అన్నమాట. అవి కొన్ని లవంగాలని జీడిపప్పు డబ్బాలో బాదం పప్పు డబ్బాలో వేసామనుకోండి, మనకి ఎన్ని రోజులైనా కూడా పురుగు పట్టకుండా అలాగే పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇలా చేయడం వల్ల తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఇలాంటి బాటిల్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఇంకా ఎక్కడెక్కడ ఎత్తిపెట్టేసిన బాటిళ్ళన్నింటినీ తీయాల్సిందే, ఎందుకంటే సమ్మర్ వచ్చేస్తుంది కదా. ఇంకా సమ్మర్లో అందరూ కూల్ వాటర్ ఎక్కువగా తాగుతూ ఉంటారు కదా, మరి మనకి ఇవి బాటిల్ ఎత్తిపెట్టిన బాటిల్ కానీ లేదంటే రోజు వాడే బాటిల్ కానీ మనం ఒక 1 వీక్ వాడామనుకోండి, ఇంకా నీచు వాసన అసలు స్మెల్ అనేది ఒకలాగా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనకి ఆ స్మెల్ అంతా పోవాలి అని అంటే ఇలా బాటిల్లో కొద్దిగా వాటర్ వేసేసి కొంచెం పేస్ట్ కొంచెం సాల్ట్ని వేసేసి ఇలా బాగా మూత పెట్టేసి షేక్ చేయండి. ఇలా షేక్ చేసామనుకోండి, ఆ బాటిల్లో ఉండే స్మెల్ మొత్తం పోతుందన్నమాట. బ్యాడ్ స్మెల్ ఉన్న నీచు వాసన వస్తూ ఉంటుంది. అలాగే మనకి ఆ బాటిల్లో కింద కూడా ఏదైనా పేరుకొని పోయి మనకి మురికి మాదిరి అది కూడా స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. అందుకోసమని ఇలా పేస్ట్ అలాగే వాటరు తర్వాత సాల్ట్ వేసి ఇలా బాగా షేక్ చేసామనుకోండి మనకి నీట్గా పోతుందన్నమాట. అలాగే బాటిల్ కూడా మంచి ఫ్రెష్గా మంచిగా అయిపోతుంది. అలాగే నీచు వాసన అది ఏదున్నా పోతుందన్నమాట. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా తర్వాత నార్మల్ వాటర్తో కడిగేసుకొని ఇది వాటర్ అంతా పోయేంత వరకు ఇలా బోర్లీ చేసి తర్వాత కొద్దిసేపు ఆరబెట్టేసి ఇంకా నీళ్లు పట్టేసుకోండి, ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే గడ్డ పెరుగును ఇలా ఒక గిన్నెలోకి అయితే వేసుకోండి. ఒక 1 టేబుల్ స్పూను లేదంటే 2 టేబుల్ స్పూన్లు. ఈ టేస్ట్ అయితే మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చిందా లేదా అనేది ఒకసారి తిని చూసి కమెంట్ చేయండి. తర్వాత దీంట్లో కొద్దిగా షుగర్ వేసుకోండి. షుగర్ వేసుకొని ఇలా కలిపేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ పెరుగు తినడం కూడా మంచిదే హెల్త్కి. ఇంకా అది కాక సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్లో మనం లస్సీ అవి ఇవి తాగుతూ ఉంటాము. లస్సీ ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. మీగడ ఉండే పెరుగును వేసుకొని దానిలో కొద్దిగా షుగర్ వేసుకొని ఇలా ఒక్కసారి తిని చూడండి, సూపర్గా నచ్చుతుంది మీకు కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే కిచెన్లో వంట చేసుకుంటూ కానీ ఏదైనా గిన్నెలు కడుక్కుంటూనో కూరగాయలు తరుక్కుంటూనో మనం ఏదైనా పాటలు కానీ లేదంటే సీరియల్స్ కానీ లేదంటే సినిమా కానీ చూస్తూ ఉంటాం కదా. అలా చూసేటప్పుడు మనం ఇలా మనము సెల్ ఫోన్కి ఇలా క్లిబ్బులు ఉంటాయి కదా, బట్టలకు పెట్టే క్లిబ్బుల్ని ఇలా పెట్టేసుకున్నామనుకోండి మనకు అది పడిపోకుండా ఉంటుంది, మనం పట్టుకోవాల్సిన అవసరం ఉండదు. అలాగే మనకి ఏది కావాలన్నా అది పెట్టుకొని చూసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ క్లిబ్బులు పెట్టామంటే, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, అండ్ చూడండి మన దగ్గర వాము ఉంటుంది కదా, వామునైతే ఇలా కొద్దిగా తీసేసుకోండి. ఒక్కొక్కసారి మనం ఏదైనా హెవీ ఫుడ్ తిన్నప్పుడు శనగపిండి వస్తువులు కానీ లేదంటే నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ కడుపులో కొద్దిగా అరగనట్లుగా డైజెషన్ ప్రాబ్లం ఉంటూ ఉంటుంది. అలాగే ఎక్కువగా తేంపులు కూడా వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళకు ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇలా ఒక గ్లాస్ అన్ని వాటర్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ అంతా వామును వేసేసి ఈ వాము ఇలా వాటర్లో కలిపి అది కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా మరగనివ్వండి. ఈ వాటర్ అనేది కొద్దిగా ఎల్లోయిష్గా వస్తాయన్నమాట, అంటే లైట్గా కలర్ మారుతాయన్నమాట. ఈ వాము ఉడకడం వల్ల ఇలా బాగా ఉడకనివ్వాలి. ఉడికేటప్పుడే మనకు తెలుస్తుంది, మంచి స్మెల్ వస్తుందన్నమాట. మంచి ఫ్లేవరు, మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది ఇది ఉడికేటప్పుడు. ఇలా బాగా ఉడకనిచ్చేసేయండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడైతే ఇంకా ఇలా బాగా కలిపేసేసుకోండి ఒకసారి. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వాటర్లో నుంచి ఫ్లేవర్ అనేది బయటికి పోకుండా మూత పెట్టేసేయండి. ఆ ఫ్లేవర్ అంతా వాటర్కి పడుతుంది. తర్వాత ఇప్పుడైతే ఇంకా ఈ విధంగా ఒక గ్లాస్లోకి వడగట్టేసుకొని మనం తిన్న తర్వాత నైట్ పడుకునే ముందర మనం భోంచేసిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ వాటర్ని మరీ చల్లది కాకుండా మనం టీ తాగినట్లుగా కానీ లేదంటే గోరువెచ్చగా కానీ తాగామనుకోండి, డైజెషన్ ప్రాబ్లం ఉన్నా పోతుంది, అలాగే కడుపులో అరగకుండా తేంపులు వస్తున్నా పోతుంది, అలాగే పొట్ట కూడా ఫ్రీగా అవుతుంది, మోషన్ కూడా ఫ్రీగా అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము ఇలాంటి బాటిల్స్ను ఎప్పుడో కానీ వాడుతూ ఉండము. అంటే ఎక్కువగా హాట్ వాటర్ పోసుకోవడానికి ఇప్పుడు వాడుతూ ఉంటాం కదా చలికాలము, సమ్మర్లో కూల్ వాటర్ పోస్తూ ఉంటాము. అలా వాడేటప్పుడు మనము ఇది మళ్ళీ మనం ఓపెన్ చేసినప్పుడు, ఇప్పుడు సమ్మర్ ఉందనుకోండి, మనం సమ్మర్లో ఈ బాటిల్ని వాడాలనుకోండి, ఇప్పుడు చలికాలం అంతా మనము వింటర్లో అలానే పెట్టేస్తాం కదా, మళ్ళీ మనం దాన్ని తీసినప్పుడు స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలా రాకుండా దీంట్లో ఒక జాజికాయ కానీ లేదంటే ఒక 2 ఇలాచీలను కానీ వేసి పెట్టేసేయండి. మీరు ఎప్పుడు ఓపెన్ చేసినా కూడా అది బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది బాటిల్ అనేది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటివి హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ బోర్నవిటా కానీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, అది మనం కొద్దిగా వేసుకొని పాలుల్లో ఇంకా అలానే పెట్టేసామంటే అది గాలి తగలడం వల్ల గడ్డ కట్టేస్తుంది అనమాట. గడ్డ కట్టి ఈ విధంగా అయిపోతుంది. ఇంకా అది ఎందుకు పనికిరాదు, దాన్ని మళ్ళీ పడేయాల్సిందే. అలా పడేయాల్సిన అవసరం లేకుండా, గడ్డ కట్టాల్సిన అవసరం లేకుండా, గడ్డ కట్టినా కూడా మనం వేస్ట్ అవుతుందనే టెన్షన్ అవసరం లేకుండా ఈ విధంగా మిక్సీ జార్లేకైతే దాన్ని అయితే ఈ విధంగా వేసేసేయండి. వేసేసి మూత పెట్టేసి ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసేయండి. ఇలా మెత్తగా పట్టేసామనుకోండి, చూడండి ఇప్పుడు మనకి ఫ్రెష్గా తెచ్చిన హార్లిక్స్ పౌడర్ ఎలా ఉంటుందో అలానే ఉందన్నమాట. నార్మల్గా అందరం ఏం చేస్తాము, అది గిడ్డ కట్టింది ఇంకా అది ఎందుకు పనికిరాదని పడేస్తాము. కానీ అస్సలు పడేయద్దండి. ఇలా చేసామనుకోండి మనకి అస్సలు వేస్ట్ కాకుండా మళ్ళీ వాడుకోవచ్చు అనమాట. గడ్డ కట్టిందని పడేయాల్సిన అవసరమే ఉండదు. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి ఇప్పుడైతే గ్లాస్లో షుగర్ వేసుకొని ఇంకా హార్లిక్స్ని వేసేసుకొని ఇంకా పాలను ఫస్ట్ కొన్ని పాలను పోసి కలిపేసుకొని తర్వాత ఇంకా మీకు ఎన్ని పాలు కావాలిస్తే అన్ని పోసుకొని, ఎందుకంటే ఫస్టే పాలు ఎక్కువగా పోసామనుకోండి అది ఉండలు ఉండలు కడుతుంది అనమాట. అలా కాకుండా ఇలా కొన్ని పాలను వేసుకొని కలుపుకొని తర్వాత మీకు ఎన్ని కావాలన్నా అన్ని పోసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా చేయడం వల్ల మనకి అస్సలు వేస్ట్ కాదనమాట. గడ్డ కట్టినా కూడా మనకి టెన్షన్ లేకుండా ఉంటుంది. కాఫీ పొడైనా సరే గడ్డ కట్టినప్పుడు ఇలానే చేయండి. ఇలాంటి బోలెడనే టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఏది వేస్ట్ చేసుకోకుండా మనం ఎలా రీయూజ్ చేసుకోవాలి అనేది చాలా ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. నచ్చితేనే వీడియోనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఒక గిన్నె అయితే తీసుకోండి. దాంట్లో గంజి ఉంటుంది కదా, మనం అన్నం వంచినప్పుడు గంజి వస్తుంది కదా, ఆ గంజిని 2 టేబుల్ స్పూన్లు అయితే తీసుకోండి. మనకి గంజి అనేది చాలా రకాలుగా వాడుకోవచ్చు అనమాట. ఇది హెల్త్కు చాలా మంచిది, అలాగే ఆడవారి అందాన్ని రెట్టింపు చేస్తుంది ఈ గంజి. ఇప్పుడైతే గంజిని 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నాం కదా, దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపును వేయండి. కలర్ ఇలా కొద్దిగా ఎల్లోగా ఉండేలాగా పసుపును వేసేసుకొని కలిపేసుకోండి. దీన్ని మనం స్నానం చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా మన ఫేస్కి కానీ, మన బాడీకి కానీ, మన హ్యాండ్స్కి కానీ అప్లై చేసుకున్నామనుకోండి, అసలు ఫేస్ అయితే చాలా గ్లోగా అవుతుందన్నమాట. చాలా స్మూత్గా కూడా అవుతుంది. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. మీరు ఫేస్ కానీ హ్యాండ్స్ కానీ అప్లై చేసి చూడండి ఎంత స్మూత్గా అనిపిస్తుందో. మనము అలా అప్లై చేసుకొని తర్వాత నార్మల్ వాటర్తో కడిగేసామనుకోండి, చాలా స్మూత్గా చాలా గ్లోగా కనిపిస్తుంది అనమాట. అదీ కాక మనము దీనిలో పసుపు వేయడం వల్ల ఇంకా గ్లోగా వస్తుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అసలు మన ఫేస్ అనేది అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే గంజితో మీరేం చేస్తారనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ప్లాస్టర్ను ఇలా ఒక్కొక్కసారి కట్ చేస్తూ ఉంటాం కదా. కట్ చేసేటప్పుడు మన దగ్గర కత్తెర లేకపోయినా మనం ఎలా కట్ చేయాలని టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఇలా మన దగ్గర కాయిన్స్ ఉంటాయి కదండి, 1 రూపీవి, 2 రూపీస్ అవి పెట్టేసేసి ఇలా మనము లాగేసామంటే చూడండి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా ఇలా వచ్చేస్తుంది. మనకి ఎంత కావాలనో ఆ సైజులో అయితే కట్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా చేసామనుకోండి మనకి ఇంకా టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. ఇలా మనం ప్లాస్టర్ని కట్ చేసుకోవడానికి మన దగ్గర కత్తెర లేనప్పుడు ఇలా వీడియోలో చూపించినట్లుగా కట్ చేసేసుకోండి. చూడండి ఎంత ఈజీగా కట్ చేశానో. ఇప్పుడు ఇలా కట్ చేసేసుకొని మనం ఎక్కడైనా ఒకదానికి అతికించుకొని మనం ఇంకా దేనికి అతికించుకోవాలన్నా దానికైతే మనకి ఎన్ని కావాలన్నా కట్ చేసుకొని అతికించుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కందిపప్పు తెచ్చుకుంటాం కదా. కందిపప్పుని ఎక్కువ రోజులు పాడవకుండా స్టోర్ చేసుకోవాలి అంటే ఇలా అయితే చెయ్యండి. కందిపప్పుని మనము ఇలా ఒక డబ్బాలో కానీ లేదంటే ఇలా ఒక స్టీల్ డబ్బాలో కానీ పోసి పెట్టుకుంటూ ఉంటాం కదా. కందిపప్పు అంటే మనం క్వాంటిటీని బట్టి కేజా, హాఫ్ కేజా, 2 కేజీలా అలా దాన్ని బట్టి ఇలా పోసుకున్న తర్వాత దీంట్లో బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, మనము మసాలా దినుసుల్లో వాడే పలావుకు వాడే బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, బిర్యానీ ఆకుల్ని ఒక రెండింటిని అయితే వేసి పెట్టేసుకోండి. అదేనండి మీ క్వాంటిటీని బట్టి. ఒకవేళ 2-3 కిలోలు అయిందనుకో ఒక 10 బిర్యానీ ఆకుల దాకా వేసి పెట్టేసేయండి. వీలైతే అప్పుడప్పుడు ఎండ వచ్చినప్పుడు ఎండకు పెడుతూ ఉండండి, ఇంకా పురుగు పట్టవు. ఈ బిర్యానీ ఆకులు వేయడం వల్ల అస్సలు పాడవకుండా, పురుగు పట్టకుండా, స్మెల్ రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మన ఇంట్లో ఇలాంటి ట్యాబ్లెట్స్ అయితే ఉంటాయి కదా, అవి ఎక్స్పైరీ అయిపోయినా సరే లేదంటే మనం మామూలుగా వాడే ట్యాబ్లెట్స్ అయినా సరే ఇలా ఒక ట్యాబ్లెట్ని కానీ లేదంటే 2 ట్యాబ్లెట్లను కానీ తీసుకోండి. తర్వాత ఇలా ఒకటి కవర్ పైన కానీ లేకపోతే న్యూస్ పేపర్ పైన కానీ మీ ఇష్టం, ఏ దానిపైన సరే ఇలా పెట్టేసుకొని ఇలా మెత్తగా పొడి చేయండి. ఇలా మెత్తగా పొడి చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే అన్నం ఉంటుంది కదా, అన్నాన్ని అయితే కొద్దిగా తీసుకోండి. అన్నాన్ని ఫస్ట్ ఇలా కొద్దిగా మెత్తగా చేసేయండి. తర్వాత ఈ పొడిని అయితే వేయండి. ఇలా మనం ట్యాబ్లెట్ పొడిని దంచాం కదా, ఆ పొడిని వేసేసి ఇలా బాగా మెత్తగా కలిపేసేయండి. ఇది ఎందుకు అని అంటే మన ఇంట్లో ఎక్కువగా నైట్ టైంలో ఎక్కువగా ఎలుకలు వస్తూ ఉంటాయి. ఎలుకలు రావడం వల్ల హెల్త్కి మంచిది కాదు. అలాగే మనం వండుకునే వాటిపైన, అలాగే బట్టల్ని కొరుకుతూ ఉంటాయి, వండుకునే వాటిపైన తిరుగుతూ ఉంటాయి. అలాగే సింకుకు ఆ పైపును కొరికేయడం అలా ఇబ్బంది పెడతా ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం ఇలా ట్యాబ్లెట్ని వేసేసి అన్నంలో కలిపేసేసి ఇది మనం అవి ఎక్కడ ఎక్కువగా ఏ ప్లేస్లో అయితే తిరుగుతాయో ఆ ప్లేస్లో పెట్టేసామనుకోండి, ఇంకా ఎలుకలు అనేది బయటికి పరుగులు పెడతాయన్నమాట. ఇంకా తిన్నాయంటే కడుపులో దానికి ఒక రకంగా అయిపోయి ఇంకా అసలు మళ్ళీ రావన్నమాట. ఇలా మళ్ళీ ఒకవేళ మరుసటి రోజు కూడా వచ్చాయనుకోండి, మళ్ళీ ఇలా మరుసటి రోజు కూడా పెట్టేసేయండి. ఇలా ఒక 1 వీక్ చేసామనుకోండి ఇంకా అస్సలు రావన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఎలుకల్ని పోగొట్టడానికి ఇది ఒక మంచి రెమెడీ అనమాట. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే దీనివల్ల బొద్దింకలు కానీ అలాగే బల్లులు కూడా రావు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము తమలపాకుని తాంబూలానికి వేసుకుంటూ ఉంటాము, అలాగే నెయ్యి కాంచడంలో వేసుకుంటూ ఉంటాము, రకరకాలుగా వాడుతూ ఉంటాం కదా. తమలపాకును ఇలా అయితే చెయ్యండి, మనకి దగ్గు, జలుబు, గొంతు నొప్పి ఉన్నా తగ్గించుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే ఒక తమలపాకు నీట్గా శుభ్రంగా కడిగేసేసి దాంట్లో ఒక 4 మిరియాలను పెట్టేసుకోండి. అలాగే ఒక వెల్లుల్లిపాయను కూడా వేసేసుకొని దీన్ని నోట్లో పెట్టుకొని ఇది నములినట్టుగా చప్పరిచినట్లుగా అనేసి దీని రసాన్ని మింగుతూ ఉన్నామంటే మనకి గొంతు నొప్పి ఉన్న, దగ్గున్న, జలుబున్న తగ్గుతుంది. అలాగే త్రోట్లో నసనస ఉన్నా కూడా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే శనగపిండి బజ్జీల కోసమని కలిపి పెట్టుకుని ఉంటాం కదా. శనగపిండిని మనము కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ కనుక పక్కన పెట్టేసామనుకోండి, ఈ విధంగా కొద్దిగా బాగా పొంగినట్లుగా అవుతుందన్నమాట. వెంటనే కాకుండా మనం బజ్జీలు వేసుకోవాలన్నప్పుడు ఒక 5 మినిట్స్ కలిపి పక్కన పెట్టేసేయండి. తర్వాత మనం మిర్చి బజ్జీ వేసుకోవాలన్నప్పుడు ఈ విధంగా మిరపకాయల్ని ఇలా కట్ చేసుకున్నామనుకోండి బాగా వస్తాయి. అలాగే విత్తనాలు అనేది దాంట్లో నుంచి ఇలా మనం ఇదిలేయడం వల్ల పడిపోతాయి అన్నమాట. పిల్లలకు కూడా కారం లేకుండా ఉంటుంది ఈ విధంగా మనం బజ్జీలు వేసుకోవడం వల్ల. అలాగే బజ్జీల పిండి కూడా చూడండి, ఇలా మనకు మిరపకాయకు అతుక్కునేలాగా ఉండాలన్నమాట. మరీ పల్చగా కలుపుకోకూడదు, మరీ తిక్కుగా కాకుండా ఇలా మనం వేసి ఇలా అన్నామనుకోండి దానికి అతుక్కునేలాగా ఉండాలి. అలాగే మనకి ఒక సైడ్ మిర్చి కనిపించాలి అని అంటే మనం పిండిలో ముంచేసి ఇలా దానికి అన్నామంటే మిర్చి కనిపిస్తుంది అనమాట మనం వేయించినప్పుడు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము రోజు మిక్సీని వాడుతూ ఉంటాం, మిక్సీ జార్లను వాడుతూ ఉంటాము. ఇలా మిక్సీ జార్లతో తిప్పేటప్పుడు ఇలా మూత పెట్టి తిప్పుతూ ఉంటాం కదా. చూడండి ఇదైతే పచ్చడి చేసినది అనమాట. పచ్చడి అంతా దీనికి అంటింది, కానీ మా మెయిడ్ కడిగినా కూడా అదైతే పోలేదు. ఎందుకంటే దీనికి రబ్బర్ ఉంది కదా, రబ్బర్ అయితే తీసి కడగలేదన్నమాట.
అనమాట. మరి మనం ఇలానే వాడుకున్నామనుకోండి ఇంకా రోగాలు కూడా వస్తూ ఉంటాయి. అందుకోసమని కనీసం మనం 2-3 డేస్కి ఒక్కసారైనా సరే మిక్సీ జార్లని ఈ విధంగా మనం రబ్బర్ తీసేసి ఇలా మూతకి ఇలా ఒక బ్రష్ తోటి బాగా రుద్దేసేయాలన్నమాట. ఇలా రుద్దడం వల్ల దానికి ఉండే మురికి అనేది పోతుంది. అలాగే దాంట్లో ఎక్కడైనా ఏదైనా పేరుకొని ఉన్నా కూడా అదంతా పోతుందన్నమాట. నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా మనము మిక్సీ జార్లను కానీ అలాగే మిక్సీని కూడా నీట్గా రుద్దేయచ్చు. అలాగే మిక్సీ జార్లకు కింద వెనక సైడ్ బ్లేడ్లు ఉంటుంది కదా, అక్కడ కూడా రుద్దేశామంటే దానికి కూడా ఏదైనా నల్లగా ఉన్నా పేరుకొని పోయి ఉన్నా మురికి ఉన్నా పోతుందన్నమాట. అలాగే చూడండి, ఈ రబ్బర్ని కూడా ఇలా బ్రష్ తోటి రుద్దేశామంటే దాంట్లో ఏదైనా ఇరుక్కున్నా కూడా వచ్చేస్తుంది అనమాట. నీట్గా వచ్చేస్తుంది. అలాగే తలతల మెరుస్తుంది చూడండి, కొత్త దానిలా. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోవడం వల్ల మన హెల్త్కి కూడా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కర్పూరం తెచ్చుకుంటాం కదా, కర్పూరంని నార్మల్గా అలానే పెట్టేసామంటే తొందరగా మెల్ట్ అయిపోతూ ఉంటుంది, తొందరగా కరిగిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా నేను చెప్పినట్లుగా చేశారనుకోండి, మీకు ఎన్ని రోజులున్నా కూడా కర్పూరం అనేది అలానే ఉంటుంది, అస్సలు పాడవదు, మెల్ట్ అవ్వడం అలాంటిది జరగదన్నమాట. ఏం చేయాలంటే ఆ కర్పూరం డబ్బాలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అన్ని బియ్యాన్ని అయితే వేయండి. బియ్యంను వేయడం వల్ల ఆ బియ్యం అనేది ఆ కర్పూరం నుంచి వచ్చే తడినంతా పీల్చేస్తాయి. పీల్చడం వల్ల మనకి కర్పూరం అనేది ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అలాగే మనకి దాంట్లో తడి కూడా చేరకుండా ఉంటుంది. తడి వచ్చినా ఆ బియ్యం పీల్చేస్తాయి కాబట్టి నీట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము పాలపైన మీగడ ఉంటుంది కదా, పాలపైన ఉండే మీగడని ఈ విధంగా ఒక ప్లేట్ లేక కానీ ఒక గిన్నె లేక కానీ తీసుకోండి. ఈ పాలపైన మీగడని మనం డైరెక్ట్గా చేతికైనా అప్లై చేసుకోవచ్చు, ఫేస్కైనా అప్లై చేసుకోవచ్చు. లేదంటే దాంట్లోనే కొద్దిగా పసుపును కూడా వేయండి. వేసేసి దీన్ని మనము ఫేస్ కనుక అప్లై చేసుకున్నాం అనుకోండి, ఈ చలికాలంలో మన ఫేస్ అనేది రఫ్గా కావడము లేదంటే పగిలినట్లుగా కావడము అలా లేకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఫేస్కి అప్లై చేసుకోవడం వల్ల ఇలా బాగా ఫేస్కి అప్లై చేసేసుకొని మనం స్నానానికి వెళ్ళే ఒక 15 నిమిషాల ముందర కనుక అప్లై చేసుకున్నాం అనుకోండి, మన ఫేస్ కూడా చాలా గ్లోగా తయారవుతుంది, స్మూత్గా ఉంటుంది, మాయిశ్చరైజర్గా ఉంటుంది. అలాగే మన స్కిన్ కూడా చాలా గ్లోగా వస్తుందన్నమాట. అలాగే పగలడము అలాంటిది లేకుండా ఉంటుంది. మనకి మనం ఫేస్ వాష్ చేసుకున్నా కూడా మన ఫేస్ అనేది గ్లోగా కనిపిస్తుంది అనమాట. అలాగే ఇంకా చలికాలం ఎటువంటి వ్యాజ్లిన్లు ఏమీ వాడాల్సిన అవసరం లేదు. మనకి ఈ విధంగా పాలపైన మీగడ పసుపు రుద్దుకున్నామంటే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మన చెయ్యి ఎప్పుడు చాలా ఫ్రెష్గా, అలాగే మనము మీగడను రుద్దడం వల్ల మన స్కిన్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోయి చూడండి ఎంత స్మూత్గా ఉంటుందో, పట్టులాగా జారిపోయేలాగా ఉంటుందన్నమాట స్కిన్ను. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే ఇలా ఒక గిన్నెలో నీళ్ళు అయితే తీసుకోండి. ఒక 1 గ్లాస్ అన్ని వాటర్ తీసుకొని ఇలా స్టవ్ పైన పెట్టేసేయండి. తర్వాత వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఒక 4-5 వెల్లుల్లిపాయల్ని ఇలా ఒలవండి. ఇలా వీడియోలో చూపించినట్లుగా పైన పొట్టు తీసేసేయండి. తీసేసి ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నామంటే మనకి ఫ్లేవర్ అనేది బాగా వస్తుందన్నమాట. మనం డైరెక్ట్గా అలానే వేయడం కంటే చిన్న చిన్నగా కట్ చేసామంటే ఫ్లేవర్ అనేది వస్తుంది, ఘాటు కూడా బాగా వస్తుంది వాటర్లోకి. ఈ విధంగా కట్ చేసేసుకొని ఈ వాటర్ ఉడుకుతున్నాయి కదా, ఇప్పుడు ఈ వాటర్లోకి వేసేసి ఒక 2 మినిట్స్ అలానే మరగనివ్వాలి. ఒక 2 మినిట్స్ అలానే పెట్టేసామనుకోండి, ఆ వాటర్లోకి ఆ ఘాట్ అంతా దిగుతుందనమాట. అదంతా పోయి ఇంకా స్మెల్ కూడా ఆ వాటర్ వెల్లుల్లిపాయ ఘాటు అనేది వస్తూ ఉంటాయి. ఇంకా తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వాటర్ని పూర్తిగా కొద్దిగా చల్లారిన తర్వాత, లేదంటే పూర్తిగా చల్లారేంత వరకు టైం ఉంటే వెయిట్ చేయండి. ఇలా చల్లారిన తర్వాత దీన్ని ఒక స్ప్రే బాటిల్కి పోసేసుకొని దీన్ని మనం ఎక్కువగా ఏ ప్లేస్లో అయితే దోమలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో మొత్తము ఇది స్ప్రే చేసేసేయండి. ఇంకా అస్సలు దోమలు అనేది ఉండదు. మనము ఎటువంటి జెట్ కాయిల్స్ కానీ లేదంటే ఆల్ అవుట్ గుడ్ నైట్లో వెలిగించుకోవాల్సిన అవసరం ఉండదు. అది కొంతమందికి పడదు కూడా. చూడండి, ఈ వాటర్ వెల్లుల్లిపాయలు ఉడకబెట్టిన వాటర్ కలర్ చూడండి ఎలా ఉందో, ఈ విధంగా అయితే వస్తుందన్నమాట కలరు. ఇలా వస్తాయన్నమాట. ఇంకా దీన్ని ఎక్కడైతే దోమలు ఉన్నాయో ఆ దాంట్లో స్ప్రే చేసామంటే ఒక్క దోమ కూడా ఉండదు. అలాగే ఘాటు ఉంటుంది కాబట్టి దోమలున్నా చనిపోతాయి. ఇంకా మనకి ప్రశాంతంగా నిద్రపోవచ్చు అనమాట. మనకి దోమలు కుడతాయనే టెన్షనే ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఎక్కువగా తలలో పేలు ఉండి ఇబ్బంది పడుతూ ఉన్నారా? అయితే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా చూద్దామన్నా ఒక్క పెయిన్ కూడా కనిపించదనమాట. ఫస్ట్ అయితే మీ జుట్టును బట్టి ఆయిల్ అయితే తీసుకోండి. మీ జుట్టు ఎక్కువగా ఉంది అంటే ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే తీసుకోండి. జుట్టు తక్కువగా ఉందంటే ఇలా ఒక 1 టేబుల్ స్పూన్ లేదంటే 1.5 టేబుల్ స్పూన్ సరిపోతుంది. దీంట్లోనే ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ, అదేనండి జుట్టును బట్టి. నేనైతే జుట్టు తక్కువగా ఉంది కాబట్టి హాఫ్ నిమ్మకాయనైతే చూపిస్తున్నాను. తర్వాత ఒక 4 వెల్లుల్లిపాయలను పొట్టు తీసేసుకొని దీన్ని ఇలా దంచండి మెత్తగా. ఇలా దంచేసుకొని ఇప్పుడు మనం నిమ్మరసము అలాగే ఆయిల్ వేసాం కదా, దాంట్లోనే ఇలా దంచిన దాన్ని వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా దంచిన దాన్ని వేసుకొని కలుపుకోవడం వల్ల మనకి అది ఏమవుతుందంటే ఇది బాగా ఘాట్ అనేది ఉంటుందన్నమాట. మనం దంచాం కదా, వెల్లుల్లిపాయ ఘాటు బాగా వస్తుంది. ఇలా బాగా దంచేసుకొని తర్వాత దీన్ని మనము కాటన్ ఉంటుంది కదా, కాటన్ తీసుకొని మనము స్కాల్ఫ్కు అలాగే జుట్టు కుదుళ్ళకి జుట్టుకి అప్లై చేయాలన్నమాట. ఈ ఘాటుకి ఈ స్మెల్కి మనకి ఏమవుతుందంటే అసలు తలలో ఒక్క పెయిన్ కానీ ఈపు కానీ లేకుండా చచ్చిపోతాయి. మనం దువ్వంగానే రాలి పడిపోతాయి అన్నమాట. ఇలా చేయడం వల్ల ఎక్కువగా పెయిన్లతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలామంది మందులు కూడా వాడుతూ ఉంటారు తలకి, అవన్నీ హెల్త్కి మంచిది కాదు. ఇదైతే హోమ్ రెమెడీ కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇది తలకు అప్లై చేసేసి ఒక 20 మినిట్స్ తర్వాత తల స్నానం చేసేసేయండి, ఇంకా టెన్షన్ లేకుండా ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి బాగా ఉపయోగపడే టిప్పు.
ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది అయితే సాల్ట్ అనమాట. ఇది కల్లుప్పు ఉంటుంది కదా, ఇది కల్లుప్పును మిక్సీ పట్టేసి ఈ విధంగా పొడి చేసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే నేను ఉప్పు అదే వాడతాను. కల్లుప్పునే కొద్దిగా ఎండబెట్టేసి ఉప్పు తడంతా పోయిన తర్వాత ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇంకా పెరగన్నం లేకి కూరల్లో వేసుకోవడానికి ఇదే వాడుతూ ఉంటాను. అదైతే ఒక 1 టేబుల్ స్పూన్ తీసుకొని తర్వాత ఒక 2 కర్పూరం బిళ్ళల్ని కూడా తీసుకొని ఇలా స్మాష్ చేసేసేయండి. ఇలా స్మాష్ చేసేసి దీంట్లోనే కొద్దిగా పసుపు ఉంటుంది కదా, పసుపును కూడా వేయండి. ఇలా కొద్దిగా పసుపును, అలాగే తర్వాత కొద్దిగా మనకి చెక్క ఉంటుంది కదా, చెక్క పొడిని కూడా వేసాను అనమాట. కొద్దిగా చెక్క పొడిని వేసేసి ఇప్పుడు దీన్నంతా బాగా కలిపేసేయండి. ఇది చూడండి మనకేమవుతుందంటే మనం ఈ పొడిని మనం ఇల్లు తుడిచే వాటర్లో కనుక వేసి ఇల్లు తుడిచామనుకోండి, అసలు ఇల్లంతా మంచి వాసనతో ఉంటుంది, ఇల్లంతా మెరుస్తుంది, బండలపైన ఏదైనా మురికి ఉన్నా నీట్గా పోతుంది, బండలు కూడా నీట్గా వస్తాయన్నమాట. అలాగే మనం ఉప్పు వేయడం వల్ల ఇంటికి మంచిది, పసుపు వేయడం వల్ల బ్యాక్టీరియా ఏదైనా ఉన్నా చనిపోతుంది. అలాగే కర్పూరము మనము చెక్క పొడిని వేయడం వల్ల ఇల్లు మొత్తం మంచి సువాసనతో ఉంటుందన్నమాట. అసలు ఇల్లు తుడిచామంటే ఎవరైనా ఇంటికి బంధువులు వస్తున్నారా, ఇంత ఫ్రెష్గా ఉంది ఇల్లు అనేటట్లుగా ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వాటర్తో ఒకసారి ఇల్లు తుడిచేసేయండి. ఇలా వారానికి ఒక 2 సార్లు ఈ విధంగా చేయడం వల్ల ఇంటికి మంచిది, అలాగే ఇల్లు కూడా నీట్గా శుభ్రంగా అవుతుంది. ట్రై చేయండి. ఈగలు దోమలు కూడా రాకుండా ఉంటాయి. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. అందరికీ బాయ్ అండి.